వేషం మారిస్తే ఎట్లా ఉంటుంది ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఒక ఊరిలో సోమన్న అనే గాడిద ఉండేది. ఆ గాడిద ఒక సాకలి వాని దగ్గర ఉండేది. ఒకానొక సందర్భంలో సాకలి అతను కట్టెల కోసమని అడవికి వెళ్తాడు. అక్కడ జిం సింహం చర్మం ఒకటి కనిపిస్తుంది. ఓహో, చలికాలంలో వెచ్చగా ఉంటుందని ఆ సింహం చర్మాన్ని తీసుకొని ఇంటికి వస్తాడు. తరువాత ఆ సింహం చర్మాన్ని ఆరబెడతాడు. సోమన్న అయిన సోమన్న అయిన గాడిదకి ఒక ఉపాయం తోస్తుంది. ఓహో, ఈ సింహం చర్మాన్ని నేను ధరిస్తే అందరూ నన్ను సింహం అంటారు అని ఆ సింహం చర్మాన్ని ధరిస్తారు ధరిస్తుంది. తర్వాత ఆ సింహాన్ని చూసి ప్రతి ఒక్కరూ భయపడతారు. ఓహో, ఇంకా నాకు తిరుగులేదని ప్రతి చోట ఈ గాడిదనే సింహం ఉండేది. తన స్నేహితుడైన ఇంకో గాడిద గాండ్రిస్తూ ఉంటే ఆ ఆ గాడిద గాండ్రింపులకు ఈ సి ఇది సింహం వేషంని వేషాన్ని కూడా మర్చిపోయి ఇది కూడా ఓండ్రు ఓండ్రు అని గాండ్రించడం మొదలుపెట్టింది. ఆ విషయం తెలుసుకున్న ప్రజలు వచ్చి దాన్ని నాలుగు తన్నులు తన్నిన తర్వాత ప్రాణభయంతో తప్పించుకుని వెళ్ళిపోయింది. ఈ కథ వల్ల తెలిసిన నీతి ఏమి? వేషం ఎన్నటికీ పనికిరాదు. ఓకే ఫ్రెండ్స్, వేషం ఇప్పుడు వేషం ధరించవచ్చు, తర్వాత వేషం మాయమవ్వచ్చు. ఎప్పటికీ పనికొచ్చేది నిజమైన రూపం మాత్రమే. నిన్ను నీలాగా మార్చుకున్నప్పుడే ఇదిగో ఈ గాడిదలాగా అవ్వకుండా ఉంటారు. వేషాన్ని ధరించినచో ఈ గాడిదలాగా ముప్పు తప్పదు.
అలాంటి బాగా.
ప్రతి ఒక్కరం గాడిదలాగా వేషాన్ని ధరించకుండా నిజమైన రూపాన్ని ప్రతి ఒక్కరం పొందాలని ఈ చిన్న కథతో మీ ముందుకు వచ్చిన. ఓకే.